సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కుర్చీ మర్తబెట్టి సాంగ్ వైరల్ అవుతుంది త్రివిక్రమ్ మహేష్ బాబు కోంబోలో తెరకెక్కిన గుంటూరు కారం సినిమాలోని ఈ పాట ఈ మధ్య కాలంలో బాగా పాపులర్ అయింది కుర్చీని మర్తబెట్టి సాంగ్ ను చాలా మంది సెలబ్రిటీలు డాన్సులు చేస్తూ ట్రెండింగ్ చేస్తున్నారు వన్ మిలియన్ రీల్స్ తో ఈ పాట సంచలనం సృష్టించింది అయితే ఈ పాటలోని కుర్చీ మర్తబెట్టి డైలాగ్ ఓ తాతది అనే విషయం తెలిసిందే సోషల్ మీడియాలో కుర్చీ మడతబెట్టి అంటూ ఓ తాత చెప్పే డైలాగ్ అప్పట్లో సంచలనం సృష్టించింది ఓ యూట్యూబ్ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇస్తూ ఈ తాత వాడిన డైలాగ్ బాగా వైరల్ అయ్యింది దీంతో ఆ తాత బాగా ఫేమస్ అయ్యాడు ఇక ఈ డైలాగ్ ను తమన్ గుంటూరుకారం సినిమాలో వాడాడు దీంతో ఈ తాత మరింత పాపులర్ అయిపోయాడు ఇదిలా ఉంటే ఈ తాత తాజాగా అరెస్ట్ అయినట్లు తెలుస్తుంది కుచ్చి తాతపై టిక్ టాక్ స్టార్ సత్య అలియాస్ వైజాగ్ సత్య చేసిన ఫిర్యాదుతో హిల్స్ పోలీసులు కుచ్చి తాతను అదుపులోకి తీసుకున్నారు కాళపాషా అలియాస్ కుచ్చి తాతను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు చేసిన విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది వైజాగ్ సత్య స్వాతి నాయుడు కుర్చితాతపై ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది కుర్చితాత తన డబ్బు కాజేసి పారిపోయాడని ఇష్టం వచ్చినట్లు తిడుతూ వీడియోలు పెడుతున్నాడని ఆరోపిస్తూ సత్య పోలీసులకు ఫిర్యాదు చేశారు ఈ క్రమంలోనే సత్య పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది ఇక పోలీసులు కుర్చితాతను అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారట సత్యను తాత ఎందుకు తిడుతున్నారు అనే విషయంపై నెటిజన్స్ ఆరా తీస్తే అసలు విషయం బయటపడింది సత్య అనే వ్యక్తి తాతను తమనుకు పరిచయం చేశాడు ఇక తాత మరింత ఆశపడి మహేష్ బాబును కల్పించమని తనకు ఓ ఇల్లు ఇప్పించమని సత్యను అడిగాడట సత్య ఈ విషయం సాధ్యం కాదని చెబుతూ వచ్చాడు ఈ నేపథ్యంలోనే తాత సత్యను బండబూతులు తిట్టాడు ఆ వీడియో నెట్టింట వైరల్ కావడంతో సత్య తాతపై ఫైర్ అయ్యారు తిట్టొద్దని చెప్పినా వినకపోవడంతో సత్య పోలీసులను ఆశ్రయించారు దీంతో పోలీసులు ఆయన్ని అరెస్టు చేశారు ఈ న్యూస్ నెట్టింట వైరల్ గా మారింది